చరిత్రలు తవ్వుకుంటా వెళ్తే చాలా అద్భుతాలే ఉంటాయి. అందులోకి హైదరాబాదు గోల్కొండ లాంటి ప్రాంతంలో ఒకప్పుడు చెప్పుకునేవారు ఇక్కడ ఎన్నో అద్భుతమైన వజ్రాలు ఉండేవి, వేల విలువైన కోట్ల విలువైన వజ్రాలని. ఇప్పుడు తాజాగా అలాంటిదే ఒక అద్భుతమైన వజ్రం 430 కోట్ల విలువ చేసే ఒక వజ్రాన్ని ఇప్పుడు వేలంపాటకు పెడుతున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆ వజ్రం మూలాలు మన హైదరాబాద్లోని గోల్కొండ ప్రాంతానికి సంబంధించినవి. ఇప్పుడు ఇదే ఈ అంశం ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చకైతే వస్తుంది. ప్రధానంగా ఇండోరు బరోడా మహారాజులు గతంలో ఎంతో మక్కువతో సొంతం చేసుకున్న ఒక డైమండ్, అది కూడా బ్లూ డైమండ్ అంటారంట దీన్ని. దీని పేరు గోల్కొండ బ్లూ డైమండ్. ఇప్పుడు వేలంలోకి రాబోతోంది. క్రిస్టీస్ వేలం సంస్థ స్విట్జర్లాండ్లో జెనీవా నగరంలో మే 14వ తేదీన ఈ బ్లూ డైమండ్ అంటే నీలిరంగ వజ్రాన్ని వేలం వేయబోతుంది. ఈ వజ్రం బరువు 23.24 క్యారెట్లు. ఈ వజ్రం వేలం దాదాపుగా అంటే 35 మిలియన్ డాలర్ల నుంచి 50 మిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీ ప్రకారం చూసుకుంటే 300 కోట్ల నుంచి 430 కోట్ల వరకు పలికే అవకాశం ఉంటుంది అనేది ఒక అంచనా వేస్తున్నారు. ఈ అరుదైన వజ్రం, ఈ గోల్కొండ వజ్రాన్ని తాము వేలం వేస్తుండడం క్రిస్టీస్ సంస్థ చాలా గొప్ప గౌరవంగా భావిస్తోంది. ఇలాంటి అవకాశం జీవితకాలంలో ఒక్కసారే లభిస్తోంది అంటూ ఆ సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. రంగు కానీ అలాగే పరిమాణంలో కానీ గోల్కొండ నీలి వజ్రాన్ని మించిందే మరొకటి లేదట ఇప్పుడు ప్రపంచ చరిత్రలో. ఇది Christie's international head of jewellery Rahul Kadakia వెల్లడించారు. ఈ వజ్రం మూలాలు హైదరాబాద్ శివారులోని గోల్కొండ ప్రాంతాల్లో ఉండడం ఇంకా గర్వించదగ్గ విషయం. మొత్తానికి మరి దీన్ని ఎవరు దక్కించుకుంటారో తెలియదు కానీ మే 14వ తేదీన అయితే ఇది వేలానికి రాబోతోంది. 430 కోట్ల వరకు పలికే అవకాశం ఉంది ఈ బ్లూ డైమండ్ అనేది వాళ్ళ అంచనా.